హలో విజయవాడ పీపుల్, ఈ రోజు మనం మహంతి ఫిష్ మార్కెట్ కి అయితే రావడం జరిగింది. ఇక్కడ చికెను, ఫిష్, నాటుకోళ్ళ యొక్క ధరలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ నాటుకోళ్ళు వచ్చేసి ఇక్కడ కేజీ ఎనిమిది వందల యాభై రూపాయలకి అమ్ముతున్నారు. వీటిని ఇక్కడ డ్రెస్సింగ్ చేసి కూడా ఇస్తారు. డ్రెస్సింగ్ కి సపరేట్ గా అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కేజీ చికెన్ వచ్చేసి మూడు వందల రూపాయలుగా చెప్పారు. అదేవిధంగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ కోళ్ళు వచ్చేసి రెండు వందల అరవై రూపాయలుగా చెప్పారు. అదే లివరు, కందనకాయలు అయితేనేమో కేజీ రెండు వందల అరవై రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా ఈ చేపలు అయితే కేజీ వంద రూపాయలుగా చెప్పారు. ఇక్కడ ఈ మార్కెట్లో వచ్చేసి హోల్సేల్ రేట్లు ఉంటాయి, అదేవిధంగా రీటైల్ రేట్లు కూడా ఉంటాయి. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి రేట్లు అనేవి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ వన్ ట్వంటీ రూపీస్ చెప్పారు ఈ చేపలు అయితే. క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా వచ్చారు. ఇప్పుడు కనిపిస్తున్న ఈ చేపలు కూడా అంటే నూట ఇరవై రూపాయలు, నూట నలభై రూపాయలు, అంటే తీసుకున్న క్వాంటిటీని బట్టి ధర అనేది ఉంటుంది. ఇక్కడ చాలా మంది మన ఇళ్ళ బట్టి వచ్చి అమ్ముతూ ఉంటారు కదా, వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేసి హోల్సేల్ గా కొనుక్కొని వస్తారనమాట. రొయ్యలు కూడా చాలా మంచి రొయ్యలు అయితే వచ్చాయి. వాటి ధరలు కూడా మనకి చాలా రీజనబుల్ గానే ఉన్నాయి. కేజీ రెండు వందల యాభై రూపాయలు, మూడు వందలు అలా రొయ్యల యొక్క సైజుని బట్టి ధర అనేది ఉంది. ఇప్పుడు చూస్తున్నారుగా ఈ పండుగప్పు వచ్చేసి కేజీ నాలుగు వందల రూపాయలుగా చెప్పారు.
నేనే ఎంత అవుతుందండి?
ఈ పండుగప్పులు అనేవి చాలా వచ్చున్నాయి మార్కెట్లో ఈ రోజు అయితే. ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ రొయ్యలు వచ్చేసి కేజీ మూడు వందల యాభై రూపాయలుగా చెప్పారు. బొచ్చ అయితే రెండు వందల రూపాయలుగా చెప్పారు కేజీ. ఇక్కడైతే మనకి పండుగప్పు వచ్చేసి ఐదు వందల రూపాయలుగా చెప్పారు కేజీ. ఇప్పుడు కనిపిస్తున్న ఈ చూనా ఫిష్ వచ్చేసి కేజీ మూడు వందల రూపాయలుగా చెప్పారు. ఈ రొయ్యలు కూడా కేజీ మూడు వందల యాభై రూపాయలుగా చెప్పారు, కొంచెం పెద్ద సైజు రొయ్యలు. ఇప్పుడు చూస్తున్న బొచ్చులు కేజీ రెండు వందల ఇరవై రూపాయలుగా చెప్పారు. ఇక్కడ ఈ రొయ్యలు కేజీ రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు ఉన్నాయి. మరి పీతల ధర అయితే చెప్పలేదు.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ రొయ్యలు అయితేనేమో కేజీ మూడు వందలుగా చెప్పారు. అక్కడ కనిపిస్తున్నటువంటి ఆ పెద్ద రొయ్యలు అయితేనేమో కేజీ నాలుగు వందల రూపాయలుగా చెప్పారు. ఇక్కడ పండుగ ఐదు వందల రూపాయలుగా కేజీ చెప్పారు.
ఏడు వందలు రాదు, ఏడు యాభై.
ఈ పెద్ద రొయ్యలు కేజీ నాలుగు వందల రూపాయలు చెప్పారు.
చేపీటాకి మీరే నాలుగు రాదండి, ఒకటి ఆరు కింద వేస్తాను, ఆరు యాభై ఉండి.
ఇక్కడ కూడా ఈ పండుగప్పని కేజీ ఐదు వందల రూపాయలుగా చెప్పారు.
కేజీ మూడు వందలు.
కేజీ ఆరు వందలు వేస్తావా?
పదహారు వందల గ్రాములు కేజీన్నర కన్నా.
ఈ బొచ్చలకు కేజీ రెండు వందల ఇరవై రూపాయలు చెప్పారు. రొయ్యలు కూడా చాలా వరకు వచ్చినాయి. ఈ మట్టి గుడిసెలు అంటారు కదా, అవి కొంచెం పెద్ద సైజు ఉన్నటువంటి మట్టి గుడిసెలు ఇవి. ఇవి వచ్చేసి కేజీ నూట ఎనభై రూపాయలుగా వేస్తానని చెప్పేసి అన్నారు. అదేవిధంగా ఇవి కృష్ణానదిలో పట్టినటువంటి చిన్న చేపలు, మెత్తళ్ళు ఇవి కూడా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా రూప్చంద్, ఇవైతే కేజీ రెండు వందల రూపాయలు చెప్పారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా జల్లలు. జల్లలు అయితే కేజీ మనకి వంద రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ చేపలు అయితే కేజీ డెబ్బై రూపాయలు లెక్క వేస్తానని చెప్పారు. ఈ రొయ్యలు కూడా రేట్ అనేది చాలా తక్కువగానే ఉంది. కేజీ రెండు వందల యాభై రూపాయలు చెప్పారు. ఇవి చూస్తున్న ఈ రూప్చంద్ వచ్చేసి కేజీ రెండు వందల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, మటన్ వచ్చేసి కేజీ ఈ రోజు మార్కెట్ లో తొమ్మిది వందల రూపాయలుగా ఉంది.